విశాలమైన ప్రశాంతమైన కొబ్బరి తోటల నడుమ శ్రీ వలీ బాబా గారి దర్గా ఉంది. మీరు చూస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తలంక గ్రామంలో ఉన్న హజరత్ సయ్యద్ అహ్మద్ అలీ షా ఖాదర్ వలీ బాబా గారి దర్గా. ఇక్కడ చల్లని వాతావరణంతో పాటు ఆ గాలులలో బాబా గారి ఆశీస్సులు కూడా నిండుగా ఉంటాయని భక్తుల నమ్మకం. ఈ దర్గాకి అటు హిందువులు ఇటు ముస్లింలు కూడా తరలి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మిలాది నబీ రోజున మూడు రోజుల పాటు బాబా గారి ఉరుసోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఇది భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక ఈ దర్గా. ఈ బాబా గారిని గోవిందరాజులు గారు మెడ మీద కూర్చోబెట్టి గోదావరి దాటి నడిచి వచ్చేసారట. బాబా గారిని కుండలేశ్వరం నుంచి గేదెల వెంకటరత్నం గారు, గోవిందరాజులు గారు, తాతారావు గారు ఈ కొత్తలంకకి తీసుకొచ్చారని చెప్తారు. పూర్తి వీడియో కోసం Blissful Retirement ఛానల్ చూడండి.